సంగారెడ్డి ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి అని సంగారెడ్డి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి కాటా సుధా శ్రీనివాస్ గౌడ్ అన్నారు. సంగారెడ్డిలోని వినాయక నగర్ నుండి గణేష్ గడ్డ టెంపుల్ వరకు పాదయాత్ర కార్యక్రమాలు నిర్వహించి గణేష్ టెంపుల్ వద్ద ప్రత్యేక పూజలు చేసి సంగారెడ్డి జిల్లా ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి అని, అందులో మేముండాలి అని దేవుణ్ణి ప్రార్థించారు. ఆమె వెంట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ మరియు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా స్వగృహం నుండి ఈరోజు వినాయక్ నగర్ నుండి గణేష్ గడ్డ దాకా మేము ఈరోజు పాదయాత్ర పెట్టుకున్నాము. అందరము మా కుటుంబం అందరం కలిసేసి స్వామివారి దర్శనం కోసం వచ్చాము. చాలా బాగా జరిగింది. అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని చెప్పేసి కోరుకుంటూ గణపయ్యకి ప్రార్థన చేసుకున్నాము.
పాదయాత్ర చేయడానికి గల కారణం ఏంటి మేడం?
అందరము బాగుండాలని చేస్తున్నాము.
ప్రత్యేక కారణం ఏం లేదు.
ప్రత్యేకంగా కారణం అంటే ఆ క్వశ్చన్లో ఆన్సర్ మీ దగ్గర ఉందన్న. అందరం బాగుండాలి అంతే.
ప్రత్యేకంగా నేను ఎంచుకున్నప్పుడు రావాల్సి వస్తుంది. అందులో భాగంగానే ఆ భగవంతుడు ఈరోజు రప్పించుకున్నాడు మా అందరినీ. మరి మేము కానీ మా ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కలిసి మళ్ళీ అక్కడి నుంచి వినాయక నగర్ నుంచి ఇక్కడికి మరి ఆ భగవంతుడిని దర్శించుకోవడం జరుగుతుంది. ఆ విఘ్నేశ్వరుడు విఘ్నాలన్నీ తొలగించాలి. ఆ భగవంతుడు మరి ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా విఘ్నేశ్వరుని వేడుకుంటాం. నాటి నుంచి కూడా నవరాత్రులు స్టార్ట్ కాబోతా ఉన్నాయి కాబట్టి 27 కదా, 27 నుంచి మరి 6 వరకు, మరి అదే 27 నుంచి 6 వరకు మరి దాదాపు 9 రోజులు కదా, 9 రోజులు ఈ నవరాత్రులు కూడా మంచి మళ్ళీ ఇక్కడ కూడా చాలా ఘనంగా మరి ఆ వినాయక టెంపులే కాబట్టి ఇక్కడ చాలా ఘనంగా గొప్పగా నిర్వహిస్తూ ఉంటారు. మరి అందరూ కూడా ఇక్కడ చుట్టుముట్టు ఉన్నటువంటి ప్రాంతాలు, ఉన్నటువంటి పక్క నియోజకవర్గాల నుంచి, ఉన్నటువంటి హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి అన్ని గ్రామాల నుంచి కూడా మరి అందరూ కూడా ఇక్కడ మరి ఇక్కడికి ఈ ప్రత్యేకత ఉన్నటువంటి ఈ గణేష్ టెంపుల్కి అందరూ కూడా విచ్చేస్తారు. ఇక్కడ చాలా గొప్ప ఘనంగా ఈ 9 రోజు నవరాత్రులు నిర్వహిస్తూ ఉంటారు కాబట్టి మరి ఆ కమిటీకి, కమిటీ సభ్యులకి, వాళ్ళ బృందానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి 9 రోజులు కూడా మరి అందరికి కూడా పూజలు చేసుకొని మరి ఆ విఘ్నేశ్వరుడు కూడా అన్ని విఘ్నాలన్నీ అందరికీ తొలగించి అందరూ కూడా ఈ సంవత్సరం కాలం మొత్తం కూడా అందరు సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.